అదే మన ఎస్బీఐ ఉంటుంది చూడు, అట్లా అనిల్ది ఒకటి ఎస్బీఐ అకౌంట్ ఉంటుంది అనుకుంటా. అనిల్ దగ్గర ఎస్బీఐ ఉంటుంది. అడుగు, వాళ్ళిద్దరిని అడిగి ఆ ఏటీఎం కార్డు ఉందా లేదా కనుక్కో.
ఇప్పుడు మీరు యాక్సిడెంట్
చేస్తున్నా. ఈరోజు దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే మన రాష్ట్రంలో కూడా అసెంబ్లీ, అదేవిధంగా పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే భారత కమ్యూనిస్ట్ పార్టీ కూడా ఇండియా కూటమిలో భాగస్వామి అయి ఈరోజు ఏదైతే కేంద్రంలో ఉన్నటువంటి మోడీ ప్రభుత్వాన్ని ఓడించాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అరాచక శక్తి, రౌడీజం చేస్తున్నటువంటి, గూండాయిజం చేస్తున్నటువంటి, రాష్ట్రాన్ని సర్వనాశనం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి పాలన వైఎస్ఆర్సీపీని ఓడించాలనే ఉద్దేశంతోనే ఈ ఇండియా కూటమిలో భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా భాగస్వామి ఈరోజు ఎన్నికల్లో పనిచేస్తున్నాం. అందులో భాగంగానే పలమనేరు నియోజకవర్గంలో కాంగ్రెస్ అభ్యర్థిగా శివశంకర్ గారు పోటీ చేస్తున్నారు అసెంబ్లీలో. అతన్ని ఒక మధ్యతరగతి కుటుంబంలో ఉన్నటువంటి శివశంకర్ గారిని ఆ యొక్క అధిష్టానం, కాంగ్రెస్ అధిష్టానం అతని యొక్క గుర్తించి అతని అభ్యర్థాన్ని ఎన్నుకొని ఈరోజు ఈ పలమనేరు నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా పలమనేరు నియోజకవర్గ ప్రజలకి, అన్ని వర్గాల ప్రజలకు కూడా మేము భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పలమనేరు నియోజకవర్గం మంచిగా అభివృద్ధిలోకి రావాలన్నా, ప్రజల సమస్యలు పరిష్కరించాలన్నా, ప్రశాంతంగా ప్రజలు బతకాలన్నా, ఇట్లా రైతులు మంచిగా పంటలు పండాలన్నా, గిట్టుబాటు ధరలు కావాలన్నా, ప్రజల సమస్యల్ని వాళ్ళకి ఏ సమస్య వచ్చినా దగ్గరుండి సమస్యను పరిష్కరించే దిశగా ఇక్కడ పలమనేరులో రౌడీజం ఉండకూడదని, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి భూ కబ్జాలంతా కూడా తరిమి కొట్టాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి, దేశంలో ఉన్నటువంటి ఈ యొక్క అరాచక పాలన పోవాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారం వస్తే తప్ప వేరే కాదని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. భారతదేశంలో మొట్టమొదటిగా భారత స్వతంత్ర ఉద్యమంలో భాగస్వామి అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళా తేవడానికి మనందరూ కూడా కంకణబద్ధులు కావాలని ఇండియా కూటమి పనిచేస్తోంది. అందులో భాగంగానే మన గౌరవనీయులైనటువంటి శివశంకర్ గారు పలమనేరు నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. తప్పనిసరిగా గెలిపించాలని మన నియోజకవర్గంలో ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, ప్రజా సంఘాల నాయకులు, కార్మిక సంఘాల నాయకులు అందరూ కూడా హస్తం గుర్తుపై ముద్రించి గెలిపించాలని ఈ యొక్క పలమనేరు నియోజకవర్గ ప్రజలను, అన్ని వర్గాల ప్రజలని భారత కమ్యూనిస్ట్ పార్టీగా విజ్ఞప్తి చేస్తున్నాం.
అభినందనలు. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక పాలన, అదేవిధంగా కేంద్రంలో జరుగుతున్నటువంటి మతోన్మాదపు పాలన, ఇవన్నీ మనం ఎదుర్కొని మనము రైతులు కానీ, కార్మికులు కానీ, వ్యవసాయ కార్మికులు కానీ, కూలీలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఈరోజు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ముందుగా కాంగ్రెస్ పార్టీ గురించి మనందరికీ తెలిసిందే, మనకన్నా ముందు తరానికి ఇంకా బాగా తెలుసు, మనం అందరూ కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే ఈరోజు రైతు కానీ, కూలీ కానీ, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ వర్గాలు కానీ, బడుగు బలహీన వర్గాలు కానీ అందరూ 5,000 నోట్లోకి వెళ్ళి పువ్వు తినాలంటే కూడా ఒకప్పట్లో చాలా ఇబ్బందులు పడినారు. కాబట్టి అందుకే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఈరోజు అధికారంలో ఉంటే, కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కాంగ్రెస్ పార్టీ ఉంటే మనం అందరం కూడా సుభిక్షంగా రాష్ట్రం మంచి ఆహ్లాదకరంగా మంచి పంటలు పండి రైతులు బాగుంటారు, కార్మికులు బాగుంటారు. అందుకనే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు పలమనేరు నియోజకవర్గంలో సిపిఐ పార్టీ తరఫున మేమందరం కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి మన శివశంకర్ అన్న గారికి మనం అందరం కూడా సపోర్ట్ చేసి అత్యధిక మెజార్టీతో గెలిపించి మనమందరం కూడా పలమనేరు ప్రజలు అలా ఈరోజు పలమనేరులో ఎన్నో మనకి హామీలు ఇచ్చారు. చెరువుని మనకి మంచి పార్క్ చేసి పలమనేరుకి సంబంధించి ఈరోజు అక్కడ వచ్చిన నీళ్లు ఎంత మనకి దుర్వాసన వస్తుందో మనందరికీ తెలుసు. దానికి బిల్లులు అవి కూడా బిల్లులు తినేశారు, దాన్ని ఏమీ చేయలేదు. పార్క్ చేస్తామని దాన్ని మీడియాలో పేపర్లో వేసి దానికి ఏమో చేస్తానన్నారు. కానీ ఈ రోజు కూడా దాన్ని చేసిన పాపాన్ని పోలేదు, దానికి మట్టి కూడా తోలలేదు. కాబట్టి దయచేసి ఈరోజు పలమనేరులో మనం అందరం కూడా పలమనేరు బాగుపడాలి, రోడ్లు బాగుపడాలి, కాలువలు బాగుండాలా, మనం అందరం కూడా బాగుండాలంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి. మా శివశంకరన్న గారి హస్తం గుర్తుపై మీరు అందరూ ఓటేసి వేయించి అత్యధిక మెజార్టీ గెలిపించి మన ప్రజలు, మనం పలమనేరు నియోజకవర్గంలో ప్రజలందరూ కాపాడుకొని రాష్ట్రంలో షర్మిలమ్మ గారు కూడా సీఎం అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా నమస్కారం. పార్టీ కానీ కాంగ్రెస్ పార్టీ కానీ, కమ్యూనిస్ట్ పార్టీ అంటే కార్మిక వర్గం ఎప్పుడు ఎక్కడున్నా కానీ కార్మికుల కోసం పోరాడుతుంది. ఆ దిశగా కాంగ్రెస్ పార్టీ వచ్చింది, కొత్తదనం వచ్చింది. ఆ కొత్తదనాన్ని ఆస్వాదించి ఈరోజు కొత్త దారి చూపించే ఒక నాయకుడు వచ్చాడు. కాబట్టి పలమనేరులో కూడా మనం కొత్త రకం, ఎందుకంటే ఇన్ని రోజులు అన్ని చూసాం, అన్ని పార్టీలు చూసినాం, ఎవరు ఏం చేస్తున్నారు అన్ని చూసినాం. కానీ కాంగ్రెస్ పార్టీ గురించి మనకు ముందు నుంచి తెలుసు. ఎందుకంటే ఇది national Congress party, national party కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఇక్కడ చేసింది, ఎక్కడి నుంచి ఎక్కడ వచ్చింది రైతుకి తెలుసు. ఫస్ట్ మొట్టమొదటి కాంగ్రెస్ పార్టీ ఒక రైతు అంటారు. రైతుని అడిగితే ఆయనకి ఏ పార్టీ తెలుసు, నా కాంగ్రెస్ పార్టీ అంటాడు, హస్తం గుర్తు అంటారు రైతు. కాబట్టి కాంగ్రెస్ పార్టీ ఎంత జనాల్లోకి వెళ్ళి మళ్ళా పూర్వ వైభవం వస్తుందని 100% నేను నమ్ముతున్నాను.
నమ్మి ఓటేసే కాలం పోయింది మిత్రులరా. హామీలు చెప్తారు కానీ ఇప్పుడు ఎన్ని హామీలు చెప్పి ఎన్ని చేసినా అనేది ఒకసారి మనము గుండెపై చేసుకొని చెప్పుకోవాలి. ఎందుకంటే హామీలు ఇచ్చేది ఈజీ, చేయడం తప్పు. కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చింది, అవన్నీ ఒకసారి చూస్తే కూడా మనకు తెలుస్తుంది, ఇది చెయ్యొచ్చు అని తెలుస్తుంది. 100% అవి చెయ్యొచ్చు. ఎందుకంటే ఆడిచ్చిండేవన్నీ ప్రత్యేక హోదా కావచ్చు, ఇంకోటి 5 లక్షల ఇంటికి, ఎందుకంటే 1.5 లక్ష లక్ష రూపాయలు ఇప్పుడు ఏ ఫౌండేషన్ కూడా వేయలేదు, 5 లక్షల ఇంటికి చెప్పినారు, అది ఖచ్చితంగా చేయొచ్చు. ప్రత్యేక హోదా అన్నారు, ప్రత్యేక హోదా కూర్చుంటే ఖచ్చితంగా అవుతుంది, అదే అవుతుంది. ఇంకోటి చదువు, పీజీ నుండి ఎల్కేజీ నుండి పీజీ వరకు చదువు ఫ్రీ వైద్యం అన్నారు, విద్య, ఇది ఖచ్చితంగా చేయొచ్చు. విద్య వైద్యం ఇవి రెండు ఉంటే ప్రజలందరూ కూడా బాగుపడతారని ఖచ్చితంగా నేను పలమనేరు నియోజకవర్గం ప్రజలందరికీ కూడా చెప్తాను. సిపిఐ పార్టీతో చెప్తాం కదా మేము కార్మిక వర్గం అంటే ఒక రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి మధ్యతరగతి కుటుంబం అన్నీ చూసినాడు, బాధలు కష్టాలు నష్టాలు అన్నీ చూసినాడు.
ఇది సిపిఐ పార్టీ తరపున.
కాబట్టి ఆ కష్ట నష్టాలు, ఆ బాధలు, రైతు బాధ, కార్మికుల బాధ, ఇంట్లో ఇప్పుడు ఒక ఊర్లోకి వెళ్తుంటే వాటర్ సమస్య కానీ, ఇంట్లో ఈ ఊర్లో ఎన్ని రోజులుగా వాటర్ వస్తుంది, ఎన్ని రోజులు రాలేదు, ఎక్కడ యాడ నీళ్ళు వస్తున్నాయి, ఏడపోతా ఉన్నాయి, యాడ కాలువలు ఉన్నాయి, రైతు సమస్య ఏంది, రైతు ఎంత పెట్టుబడితే ఎంత వస్తుంది, ఇవన్నీ ఆయన తెలుసు. కాబట్టి ఈరోజు స్థానికుడుగా మనకు ఉన్నాడు కాబట్టి మన మధ్యలో ఉంటాడు, మనకి ఏ కష్టం వచ్చినా నేను ఉన్నానంటూ వెన్నంటే ఉన్నాడని ప్రతి ఒక్కరికి మా సిపిఐ పార్టీ నాది 95 సభ్యత్వం, 95 కుటుంబాలు, ఈ కుటుంబాలకు అందరికీ కూడా ఇదే మాట చెప్తాను ఖచ్చితంగా.
మీటర్లు పెట్టలా, ఈ గవర్నమెంట్ మీటర్లు పెడతా అని చెప్పింది. మీటర్లు పెడితే ఖచ్చితంగా ఒకసారి నువ్వు ఫ్రీ పెయింట్ చేస్తావు, మళ్ళీ మంత్లీ డబ్బు కట్టమంటావు. కాబట్టి ఉచిత కరెంటుకి రాజశేఖర రెడ్డి ఉచిత కరెంట్ ఇచ్చాడు, కొడుకు ఈరోజు మంగళం పాడుతున్నాడు. కాబట్టి మేము ఒప్పుకోం దానికి మీటర్లు కొంచెం పెద్ద ఎత్తున ఉద్యమం చేసాం. దాంతో ఈరోజు భయపడిన గవర్నమెంట్ కూడా వెనక్కిపోయింది. అదేవిధంగా హంద్రీనీవా సంబంధించి కూడా మనం కంటిన్యూగా ఉద్యమాలు చేస్తున్నాం. నేవా అంటే చిత్తూరు వరకు రావాలి యాక్చువల్, కానీ ఇక్కడ కుప్పం వరకు తీసుకుపోయే రోజు మీకు తెలుసు, అది ఈరోజు ఇబ్బంది పెట్టారు. నెక్స్ట్ ఇక్కడ సిరికల్చర్ రైతులు ఎక్కువ ఉన్నారు. సిరికల్చర్ రైతులకు 50 రూపాయలు గవర్నమెంట్ సబ్సిడీ ఇచ్చేది, ఇప్పుడు ఆపేసాడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత. టీడీపీ గవర్నమెంట్, గత టీడీపీ గవర్నమెంట్ ఇచ్చారు, కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చారు, కానీ ఇక్కడ వచ్చిన పూర్తిగా ఆపేశారు. అదేవిధంగా పాలకు 4 రూపాయలు సబ్సిడీ చెప్పాడు, ఇప్పుడు దాకా పాలకు సబ్సిడీ ఇవ్వలేదు. పక్కన కర్ణాటక 5 రూపాయలు ఇస్తున్నారు. అమూల్ తీసుకొస్తా అని చెప్పారు, అమూల్కి మీరు ఎంత ఇస్తున్నారు? 30-35 రూపాయలు ఇస్తున్నారు. కానీ పక్కన కర్ణాటకలో 45 రూపాయలు వస్తుంది. టౌన్లో ఏమో 50-60 అమ్ముతున్నారు. కాబట్టి పాల రైతులు దాదాపు 2000 కోట్లు దోచుకున్నారు. ఇక్కడ పాలు ఎక్కువ, సెరికల్చర్ ఎక్కువ, మన ఏరియాలో మామిడి ఎక్కువ. మామిడి బోర్డు పెడతా అని చెప్పారు, ఇప్పుడు దాకా మామిడి బోర్డు పెట్టాల. మామిడి రైతులకు సబ్సిడీ 5 రూపాయలు ఏమని చెప్పినాము, ఇప్పుడు దాకా సబ్సిడీ లేదు. లాస్ట్ ఇయర్ కూడా ఈసారి అయితే ఖాతా ఏం లేదు. మామిడి రైతులు పూర్తిగా నాశనం అయిపోయారు. ఇక్కడ కౌండిన్య రిజర్వ్ నెవర్ మన నది కూడా పూర్తిగా ఇప్పుడు దాకా చెప్పారు, అది హామీ లేదు. తాగునీటి సమస్య కూడా ఇంకా పరిష్కారం కాదు, రోడ్లు అట్లే ఉన్నాయి. కాబట్టి అంతర్గతంగా మా పలమనేరు ఏరియాలో మన చిత్తూరు జిల్లా పడమటి మండలాల్లో చాలా సమస్యలు ఉన్నాయి, రైతాంగ సమస్యలు. ఇవన్నీ పరిష్కారం కావాలంటే కాంగ్రెస్ పార్టీ రైతాంగ ప్రభుత్వం ఇది. ఎందుకంటే కర్ణాటకలో గెలిచింది మన, అదేవిధంగా తెలంగాణ గెలిచింది. ఈరోజు సౌత్ ఇండియాలో మళ్ళీ కాంగ్రెస్ పార్టీ విజృంభిస్తూ ఉంది. ఈరోజు షర్మిల గారు కూడా పెద్ద లీడర్, ఆమె వైఎస్ఆర్ కుటుంబం నుండి వచ్చిన వైఎస్ఆర్ ఎట్లా ఉందో ఆమె రక్తంతో ఆమె లీడర్షిప్ చేశారు. ఆమె ఖచ్చితంగా పోరాడుతూ ఉంది. ఆమె నాయకత్వంలో ఇక్కడ ఈ రాష్ట్రంలో కూడా సిపిఐ సిపిఎం కలిసి పనిచేస్తుంది. సిపిఐ ఉండే కార్యకర్తలు, అదేవిధంగా కార్మికులు, అన్ని వర్గాలు మాకున్నాయి. సభ్యత్వం 95 కావచ్చు, కానీ మా ప్రజా సంఘాలు దాదాపు ఈరోజు 5,000 నుండి 10,000 ఉన్నాయి. పలమనేరు ఏరియాలోనే సిపిఐకి సంబంధించి అన్ని సంఘాలు, ఏఐటీసీ సంఘాలు, రైతు సంఘాలు, ప్రజానాట్య మండలి, స్టూడెంట్స్, యూత్ అన్నీ కలిపితే 10,000 మంది దాకా మాకు ఉండే సభ్యత్వం. పార్టీ సభ్యత్వం కాదు, ప్రజా సంఘాల సభ్యత్వం. కాబట్టి ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ మద్దతు చేస్తుంది ఈరోజు. అంతే తప్ప ఖచ్చితంగా శివశంకర్ గెలుస్తారు, అక్కడ మెజార్టీ గెలుస్తారు ఇక్కడ. ఎందుకంటే టీడీపీ చూశారు, టీడీపీ బీజేపీతో పొత్తు పెట్టుకోవడం వల్ల మేము దాన్ని వ్యతిరేకిస్తున్నాం. కాబట్టి భారతీయ జనతా పార్టీ మొదటి పార్టీ, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. అదేవిధంగా ఆల్రెడీ మేము తెలుసు మీకు, కేంద్రంలో ఈరోజు బీజేపీ వ్యతిరేకంగా పెద్ద ఎత్తున ఉద్యమిస్తున్నాం, ఇక్కడ జగన్ పార్టీ వ్యతిరేకంగా ఉద్యమిస్తున్నాం. కాబట్టి వెంకటేశ్వర గౌడ్ కూడా ఏం చేశాడు మీకు తెలుసు, ఏమీ చేయని పరిస్థితి ఈరోజు ఉన్నారు, దారుణమైన పరిస్థితి ఈరోజు ఆ పార్టీ కార్యకర్తలు కూడా ఈరోజు ఉన్నారు. కాబట్టి ఖచ్చితంగా గెలిచేది మాత్రం కాంగ్రెస్ పార్టీయే ఈ రాష్ట్రంలో, దేశంలో ప్రభుత్వం ఏర్పాటు చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తాం.
అందరికీ సిపిఐ తరఫున ధన్యవాదాలు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే రాష్ట్ర వర్గాలు ఇల్లు గెలిచి ఈది గెలియాలని చెప్పినారు. ఇంటిలోనే నీకు స్థానం లేదు ఇప్పుడు ఉండే ముఖ్యమంత్రికి. ఎందుకురా అంటే 5 ఏళ్ళు పరిపాలన చేస్తున్నాడు. ఇంట్లో ఒక ఆయన చనిపోతే దానిని నువ్వు ఎవరు చేయలేదు. ప్రతిరోజు నేను బటన్ నొక్కుతాను, ప్రజలకు మేలు చేస్తాను, బటన్ నొక్కుతాను, ప్రజలకు మేలు చేస్తాను చెప్తాను. నీ ఒకే ఒక కేసు నువ్వు ఇది చేయకపోతే నీ పరిపాలన ఎక్కడ పనికొస్తుంది? ప్రతి ఇంకొక విషయం ఏమిటంటే దళితుల పైన అందరిపైన మీరు చాలా చాలా అరాచకమైన చేస్తున్నారు. చంపేసి డోర్ డెలివరీ ఇస్తే మద్దతు ఇస్తున్నారు. మీరు డోర్ డెలివరీ ఇచ్చిన అతనికి మద్దతు ఇస్తున్నారు. మేము ఒక డాక్టరు మాస్కులు అడిగిన పాపానికి డాక్టర్ని చంపినారు. తర్వాత మీరేం చెప్తున్నారు, మా మంచి పార్టీ అనేసి. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో ఏ ఏ పార్టీ కంటే ఇప్పుడు జరుగుతూ ఉన్నది, వైఎస్ఆర్సీపీ పోయింది, టీడీపీకి కాంగ్రెస్కి, వైఎస్ఆర్సీపీ జీరో. వాళ్ళు అనుకుంటున్నారు మేము అవి ఇస్తున్నాము ఇవి ఇస్తున్నాము. బటన్ నొక్కినంత మాత్రాన నువ్వేం గొప్ప నాయకుడేం కాదు. నువ్వు ఇంట్లో ఒకే ఒక కేసు నువ్వు నిరూపించావు. సిబిఐ ఏమన్నాయి అందరూ చెప్తున్నారు కదా, మీ చెల్లెళ్ళు కానీ ఏమి కానీ ఇంటి గెలిన వాళ్ళు ఈదే ఒకటి గెలుస్తారు, మీరు ఈదిలో గెలిలేరు. ఏదో ఆ రోజు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అంటారు. ఒక్క ఛాన్స్కి నీకు ప్రజలు ఓటైనారు. ఆ ఒక్క ఛాన్స్ నీ ఫ్యూచర్ ఖాళీ, నీ యొక్క భవిష్యత్ అనేది లేదు. ఇప్పుడు కూడా ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్నది కాంగ్రెస్కి టీడీపీకి మధ్య వారు జరుగుతుంది. కానీ వైఎస్ఆర్సీపీ పోయింది, వైఎస్ఆర్సీపీ గల్లంత అయింది. దీనిని ప్రజలు మనసులో పెట్టుకొని మన పలమనేరు నియోజకవర్గంలో శివశంకర్ గారికి మద్దతు ఇచ్చి మెజారిటీతో గెలిపించాలని సిపిఐ తరఫున కోరుచున్నాం.
పలమనేరు నియోజకవర్గంలో ఆషామాషి అయిన విషయం కాదు. సిపిఐ అంటే మేము చిన్నప్పటి నుండి ఎన్నో పోరాటాలు చేసిన పార్టీ. సిపిఐ అంటే దాన్ని పార్టీ కిందే కాదు, అది ఒక యుద్ధం. రైతు గురించి యుద్ధం చేస్తుంది, ఒక శ్రామికుడి గురించి యుద్ధం చేసింది. సిపిఐ అనేది పార్టీ కంటే కూడా అది ఒక అందరిలో నవ చైతన్యాన్ని రగిల్చే అటువంటి ఒక సామాజిక ఒక స్పృహతో కూడినటువంటి ఒక చైతన్యమైన ఒక పార్టీ అది. ఈరోజు 10,000 మంది ఈ పార్టీలో ఉండే వాళ్ళందరూ ఓట్లేస్తే 10,000 ఓట్లు అయ్యాయి. ఆ 10,000 మంది కనీసం 10 మంది దగ్గర ఓట్లు వేపిస్తే 1,00,000 ఓట్లు అయ్యాయి. ఈరోజు పలమనేరులో సింపుల్ లాజిక్, కాంగ్రెస్ పార్టీలో ఉండే వేలాది మంది, లక్షలాది మంది సీనియర్ లీడర్లందరూ, వేలాది మంది, లక్షలాది మంది సీనియర్ లీడర్లందరూ వాళ్ళ సహకారము వాళ్ళ ఇది కాకుండా సిపిఎంలో ఉండేవాళ్ళు, ఈ సిపిఐలో ఉండేవాళ్ళు అందరూ, సిపిఐలో ఉండేవాళ్ళు, సిపిఎంలో ఉండేవాళ్ళు అందరూ 10,000 మంది 10-10 ఓట్లు వేపిస్తే 1,00,000 ఓట్లు, దాదాపు 20-30 వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తాం. గెలుపు ఈ పలమనేరులో ఎప్పుడో గెలిచిపోయినాం, గెలుపు ఎప్పుడో గెలిచినాం. నా దృష్టిలో 20,000 30,000 ఓట్లు గెలిచిపోతే ఇది కాదు నా దృష్టిలో గెలుపు. పెద్ద చెరువు ఎప్పుడైతే పార్క్ చేసి ఆ పార్కులో ప్రతి ఒక్క మనిషి వాకింగ్ చేసినప్పుడు అప్పుడు నిజమైన గెలుపు. ఎప్పుడైతే ఇంటికి ఒక కుళాయి ఇస్తామని చెప్పినామో ప్రతి ఇంటికి కుళాయి బిగించి ప్రతి తల్లి 24 గంటలు నీళ్లు లేకుండా ఉండిన రోజు నిజమైన గెలుపు. ఈరోజు ప్రతి రైతు సిరికల్చర్లో పాల ఉత్పత్తిలో అద్భుతంగా ఉన్న వ్యక్తులు, ఈవెన్ నేను కూడా సిరికల్చర్ రైతుని, నేను కూడా పాల ఉత్పత్తి 30 ఆవులు పెట్టుకున్న వ్యక్తిని. 7 ఏళ్ళ ముందు ఇదే నల్లగొండపల్లి ఆవులు ఉన్నాయి. నేను చూడనటువంటి బాధలు లేదు, నేను చూడనటువంటి కష్టాలు లేదు. ఈరోజు సిరికల్చర్లో ఏ ఒక బెనిఫిట్స్ ఈ ప్రభుత్వాల నుండి రాలేదు. వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పీరియడ్లో ఒక్కొక్క సిరికల్చరు ఒక్కొక్క అద్భుతమైన ఒక ఫ్యాక్టరీ, ఎక్కడో సాఫ్ట్వేర్ ఇంజనీర్ కంటే సిరికల్చర్ చేసుకున్నామని చెప్పి మా స్నేహితులు, మా ఫ్రెండ్లు, మా అన్న స్నేహితులు, మా నాయన వయసు ఉండే వాళ్ళు అందరూ సిరికల్చర్ పెట్టుకున్నారు. ఈరోజు మొత్తము ఇక్కడ చేయలేకుండా వదలలేకుండా చాలామంది వదిలేసిన పరిస్థితి. పాల ఉత్పత్తి అంతే, అన్నగారు చెప్పినట్లు కర్ణాటకలో అంతా సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. ఇక్కడ పాల ఉత్పత్తికి ఎక్కడుంది? రైతులను పట్టించుకున్న వైనం లేదు. రైతులకి ఈరోజు తాగునీరే ఇల్లని పరిస్థితిలో ఉంటే ఇంకా సాగునీరు పరిస్థితి దేవుడిరుగు. ఉన్న కౌండిన్య నది మొత్తం ఖాళీ అయ్యి సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఆ రోజు ఈ రోజు నేను గంగవరం మండలంలో వస్తా వస్తా మా చంద్ర బ్రదర్ దగ్గర మాట్లాడితే, సిరికల్చర్లో అతిపెద్ద రైతు ఆయన దగ్గర మాట్లాడితే, అన్నా ఇట్లా అమరన్న దగ్గరికి పోయింటిమి, ఇట్లా వచ్చేసి వెంకటే గౌడన్న దగ్గరికి పోయింటిమి అన్నా, 3 లక్షలు అవుతుంది, మోటార్ వేసుకుంటే మన గంగవరం చెరువు నిండిపోతుంది అన్నానని. ఒక ఆయన చూసి పక్కపక్క నవ్వినాడంట, హేళనగా చూసినాడంట. ఇంకొక ఆయన అదే అబ్బా 3 లక్షల రూపాయలు ఇస్తాను మోటార్ వేసుకో అని చెప్పినాడంట. ఇంతవరకు ఆయన ఇచ్చిన మోటారు ఇంకా పోతానే ఉంది ఆ ఏట్లో. ఒకరు చూస్తే హేళన మంత్రి అని, ఒకరు చూస్తే అదే ఇస్తానని చెప్పి మాట తప్పిండవైన. పెద్ద చెరువుల నీళ్ళన్నీ కొట్టేసిరి, ఎండబెట్టిరి. ఏమిటికి పార్కు చేస్తాము, ఉద్యానవనం చేస్తామని అందరూ ఆశలతో చూస్తూ నేను కూడా అబ్బా ఎంత గొప్ప వ్యక్తి అబ్బా, ఇన్ని రోజులకు పార్కు తీసుకొస్తాడు అనుకుంటే మళ్ళా ఉండే నీళ్ళన్నీ నిండిపోయా. పెద్ద చెరువు అంతా మురుగు వాసన కొడతా ఉంది, గొబ్బు కొడతా ఉంది. ఆయనకైతే కారు ఉంది, తప్పకుండా గ్లాసులు బిగించుకొని లోపల వెళ్ళిపోతాడు. మనము సామాన్యులు ముక్కు మూసి పెట్టుకొని తిరగాల్సిన పరిస్థితి ఈరోజు పలమనేరులో తీసుకొచ్చినారు. దానికి రిలీజ్ అయిన ఫండ్స్ ఏమైనాయి? ఎందుకు పెద్ద చెరువును ఉద్యానవనంగా చేయలేకపోయినారు? ఎందుకు చెప్పిన వాగ్దానాలన్నింటినీ నిర్వర్తించలేకపోయినారు? ఎందుకు ఈరోజు పలమనేరుని నట్టేట ముంచినారు? 2400 కోట్లతో అభివృద్ధి జరిగింది పలమనేరుకి 5 ఏళ్ళ నుండి అని చెప్పినారు. ఒక ఉన్నదే పట్టుమని 500 గ్రామాల ఇంకా 500-600 గ్రామాల మధ్యలో 2400 కోట్లు అంటే పింఛన్లు కొంచెం పోయి అవుట్లకి ఇవుట్లకి కొంచెం పోయినా ఇంకా రిమైనింగ్ ఇన్ని కోట్లు ఏడబోతా ఉన్నాయి. తప్పకుండా ఇదే పలమనేరులో 100 కోట్లు వస్తే ఇమ్మీడియట్ ప్రెస్ మీట్ పెడతా, 500 కోట్లు వస్తే ఇమ్మీడియట్ ప్రెస్ మీట్ పెడతా. ఇట్లా ఫండ్ వచ్చింది, దీన్ని ఏం చేద్దామని చెప్పని ప్రెస్ అధికారుల ముందర ఉన్న ప్రజల ముందర అందరికీ ఈ రోజైతే ఏమేమైతే మాట ఇచ్చినామో పలమనేరుకి ఒక మేనిఫెస్టో తయారు చేసినానో అది ఈరోజు తప్పకుండా సిపిఎం పార్టీ వాళ్ళందరూ, సిపిఐ పార్టీ వాళ్ళందరూ అందరూ రావాలా. ఈరోజు 7 గంటలకి తప్పకుండా అందరూ రావాలా. పలమనేరు మేనిఫెస్టో అనేది మన ఆర్ఆర్ ప్యారడైజ్ దగ్గర వైఎస్ఆర్ గారి జంక్షన్లో వైఎస్ఆర్ గారి విగ్రహం కింద ఆయన నీడన పలమనేరు మేనిఫెస్టో రిలీజ్ చేయాలనుకుంటా ఉన్నాం. ఈ పలమనేరు మేనిఫెస్టో ప్రతిదీ సాధ్యకరమైంది, సాధ్యకరం కాంది కాదు. ఆ 12 పాయింట్లు ఏమైతే చెప్పినానో ఈ 12 పాయింట్లు నెరవేరితే ఆరోగ్యమైన ప్రజలు ఉంటారు మన పలమనేరులో. విద్య అద్భుతమైన విద్యతో కూడిన పిల్లలందరూ ఉంటారు ఈ పలమనేరులో. ప్రతి రైతు సుభిక్షంగా ఉంటాడు ఈ పలమనేరులో. ప్రతి ఆడబిడ్డ నీళ్లు లేకుండా బాధలు పడే కష్టాలు పోతుంది ఈ పలమనేరులో. ఆ మేనిఫెస్టో అనేది రిలీజ్ అయిన తర్వాత మేమంతా చేసి చూపిస్తాం. ఈ 2400 2500 కోట్లు అభివృద్ధి ఎట్లా చేసినారు వీళ్ళు 5 ఏళ్ళు? ఇంకా దేని దేనికి ఎంత పెట్టినారు, పెద్ద చెరువుకి ఎంత పెట్టినారు, ఆ ఫండ్స్ ఏమైంది, ఇవన్నిటిని అడిగే వాళ్ళు లేరు. ఈరోజు కాంగ్రెస్ పార్టీ చాలా బలంగా కూటమి, మహాకూటమి.
కాంగ్రెస్ పార్టీ. తప్పకుండా మన తమిళనాడులో కూడా కాంగ్రెస్ పార్టీ కూటమి చాలా బలంగా ఉన్నది, కర్ణాటకలో బలంగా ఉంది, తెలంగాణలో బలంగా ఉంది. ఈరోజు మన పలమనేరులో ఆంధ్రప్రదేశ్లో గెలిచే మొట్టమొదటి సీటు పలమనేరు అవుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అత్యధిక మెజార్టీ తోటి పలమనేరు గెలవబోతా ఉంది. ఒక సింపుల్ లాజిక్ సార్, సిపిఐ సిపిఎంలో ఉండే 10,000 మంది 10-10 ఓట్లు వేపిస్తే గెలిచిపోతుంది కదా,
100%.
తప్పకుండా ఇది కడుపు రగిలి ఈరోజు అందరూ కూటమైనాం. బీజేపీ కాంగ్రెస్ రెండే రెండు పార్టీలు ఉండేది ఈరోజు ఆంధ్రప్రదేశ్లో. బాబు, జగన్, పవన్ ఒకవైపు అయితే బీజేపీ, బాబు, జగన్, పవన్ ఒకవైపు అయితే కాంగ్రెస్ పార్టీ మాత్రమే ఒకవైపుగా ఉండాలి. ఈరోజు టీడీపీకి ఉన్న మర్యాద పోయింది. అన్నగారు చెప్పినారు మనకి టీడీపీకి పోటా పోటీనని. తప్పకుండా పలమనేరులో టీడీపీకి పోటా పోటీ కాదు, ఆల్రెడీ వైఎస్ఆర్సీపీకి పోటా పోటీ కాదు. తప్పకుండా పలమనేరులో ఆల్రెడీ గెలిచినాం మనం. సర్వేలు చూసుకోండి, ప్రతి పేద రైతుని చూసుకోండి, ప్రతి ఊర్లోకి వెళ్ళండి. ఏ ఊర్లోనైనా నేను ఈ అభివృద్ధి చేసినాను నాకు ఓటేయండి అని అడిగే హక్కు ఉందా వీళ్ళకి? ఏ ఊర్లో అయినా వీళ్ళు అభివృద్ధి చేసి చూపించినాం, ఈ అభివృద్ధి జరిగింది నాకు ఓటేయండి అడిగేంత ఉందా వీళ్ళకి? ప్రతి పేదవాడు ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాడండి. ఈ పలమనేరులో అత్యధిక మెజార్టీ తోటి ఈరోజు మన మహాకూటమి గెలవబోతా ఉంది. మనమందరూ కూర్చుంటాం. కష్ట నష్టాలన్నీ మీరు చూడని కష్టాలు లేవు, మీరు చూడని నష్టాలు లేవు, మీకు తెలియని బాధలు లేవు. ఈ పలమనేరులో ఎక్కడెక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయో మనమందరూ ఉమ్మడిగా మూకుమ్మడిగా మనం అభివృద్ధి చేసుకుంటాం. గెలుపులో మాత్రమే కాదు భాగం, సేవలో కూడా భాగమవుతాం. ఈరోజు అన్ని పార్టీలు కలగలిపి వచ్చే 2400 కోట్లు, 2500 కోట్లు ఈవెన్ ప్రెస్ మీడియాతో సహా అందరూ ఒకటయ్యి దీన్ని అభివృద్ధి చేసి ఇదే పలమనేరులో ఇదే నడిబొడ్డులో అభివృద్ధి చేసి 5 ఏళ్ళలో చూపించకపోతే తప్పకుండా ఇవన్నీ మాటలు కాదు, శిలాశాసనాలు. ఇక్కడ ఒక రైతుగా కష్టపడినాం, ఒక రైతుగా కష్టపడి బాధలను చూసినాం. మా అమ్మగారులు నీళ్లు లేకుండా ఈ రోజుకి అదే నల్లగొట్ల పనిలో బిందెలు ఎత్తుకొని కొట్లాడుకునే చూస్తూ ఉన్నాం. ఈ పలమనేరు నియోజకవర్గం మొత్తంలోన నీటి సమస్య ఉన్న గ్రామం లేని, నీటి సమస్య లేని గ్రామం లేనే లేదు. కాబట్టి తప్పకుండా ఈరోజు మన పలమనేరులో వీళ్ళందరూ చేసిన అభివృద్ధి ఏమి అంటే కనీసం గుడికి నీళ్లు ఇచ్చేదానికైతే ఉన్న వీళ్ళ వల్ల అభివృద్ధి. ఇంకా అభివృద్ధి గురించి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. వీళ్ళు అభివృద్ధి చేయకపోయినా పర్వాలేదు, ఉన్న అభివృద్ధిని నాశనం చేసినారు. పలమనేరులో ఇసుకెత్తితే అడగాల్సిన వాళ్ళు ఎవరు? మీరు అడగలనా, నేను అడగలనా? ఉన్న పార్టీలంతా ఏం చేస్తూ ఉన్నాయి? ఉన్న మున్నంతా లోడేస్తూ ఉన్నారు. ఎక్కడ చూడు ప్రభుత్వ భూము మున్నంతా అమ్ముకుంటా ఉన్నారు. ఒక అంగుళం లోడితే 1 కోటి రూపాయలు వస్తుంది వాళ్ళకి మున్ను ఇంకా ఆధికము. దీన్ని అడిగే వాళ్ళు ఎవరు? ఈ పార్టీల అండదండలతోనే వీళ్ళందరూ ఇట్లా మొండి వ్యాపారాలు చేసుకుంటా ఉన్నారు. కాబట్టి వీళ్ళు అభివృద్ధి చేయని అవసరం లేదు. ఉన్న అభివృద్ధిని నాశనం చేయకపోతే చాలు సార్. కడుపు మండి ఈరోజు సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్ పార్టీ అందరూ కడుపు మండి ఈరోజు మాట్లాడుతూ ఉన్నాం. తప్పకుండా అభివృద్ధి అన్నది ఏమి అనేది ఈ భారతదేశం చూసే స్థాయికి తప్పకుండా మేము అభివృద్ధి చేసుకుంటాం. అందరూ ఆడబిడ్డలు ఈరోజు తెల్లవారి 6 గంటల నుండి 10 గంటల వరకు పోయి అందరూ ఆడబిడ్డలు కన్నీళ్లు చూస్తూ ఉంటే ఆ ఇండ్లు, ఆ రేకుల షెడ్లలో చిన్న చిన్న గూడెల్లో ఉండారు బిడ్డలంతా. ఇండ్లు లేకుండా ఎంతోమంది పలమనేరులో ఉండారు. అందుకే 5 లక్షల రూపాయలతో ఇల్లు నిర్మాణం జరుగుతుందని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది. ఎల్కేజీ నుండి పీజీ వరకు విద్య ప్రకటించింది. సామాన్య కూలీలకి 500 రూపాయలు హామీ పథకము ఉంది. అదేవిధంగా మనకి 2,30,000 ఉద్యోగాలు ఇమ్మీడియట్ ఆంధ్రప్రదేశ్లో, 30 లక్షల ఉద్యోగాలు కేంద్ర ప్రభుత్వంలో ప్రకటించింది. రైతులకు రుణమాఫీ 2 లక్షల రూపాయల రుణమాఫీ ఏ పార్టీ ప్రకటించింది చెప్పండి సార్. ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలా తప్పకుండా. ఈరోజు పలమనేరులో అత్యధిక మెజార్టీతో గెలుస్తుంది. ఆంధ్రప్రదేశ్లోన త్రిముఖ పోటీతో తప్పకుండా సీఎం అయ్యే ఒక అవకాశాలు ఉన్నాయి. మా తల్లి సీఎం అవుతుంది, షర్మిలమ్మ గారు సీఎం అవుతారు. అది ఎలా అంటే ఆ భగవంతుడికి తెలుసు సీఎం అయ్యే అవకాశాలు ఏ విధంగా ఉన్నాయి అనేది. కాబట్టి తప్పకుండా ఈరోజు పలమనేరు నియోజకవర్గ ప్రజలు, మహిళలు, మైనారిటీలు, బీసీలు, ఎస్సీ ఎస్టీలు, బడుగు బలహీన వర్గాలు, ఈవెన్ రెడ్డీస్ సైతం ఈరోజు కాంగ్రెస్ రావాలని చెప్పని ప్రతి ఒక్కరూ ఈరోజు ఆశీర్వదిస్తూ ఉన్నారు. మీ మేలు మర్చిపోలేను. ప్రతి దగ్గర వచ్చేసిన ప్రతి ఒక్కరూ డైరెక్ట్గా చెప్పేస్తూ ఉన్నారు, అనౌన్స్మెంట్లు చేస్తూ ఉన్నారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ రావాలని చెప్పని. వీళ్ళు రుణం దగ్గరలో తీర్చుకుంటా 30-40 రోజుల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం స్థాపించి ఈ పలమనేరులో ఉండే మేనిఫెస్టోతో, మనం నేషనల్లో ఉండే మేనిఫెస్టోతో, రాష్ట్ర మేనిఫెస్టోతో ప్రతిదీను ఏదైతే మనం కేంద్రం నుంచి రాష్ట్రం నుంచి అందరిలో పలమనేరు నియోజకవర్గ ప్రజలకందరికీ వాటిలన్నింటినీ అందిస్తూ ఇక్కడ మేమందరూ బాధ్యతలు తీసుకొని సిపిఐ, సిపిఎం మనకి మద్దతు ఉండే ఒక పార్టీలన్నింటిలో మన బీకేసీ పార్టీతో సహా అన్ని పార్టీలు కలిసి మేము ఈ పలమనేరు అభివృద్ధిని చేసుకుంటామని చెప్పని అందరం ముందర ప్రమాణకం చేస్తూ ఇంతటితో నా ప్రసంగాన్ని ముగిస్తూ.